Doordarshan Saptagiri ప్రేక్షకులకు నమస్కారం. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ప్రధానమంత్రి సంక్షేమ పథకాల్లో భాగంగా మనం అనేక పథకాల గురించి చర్చించుకుంటున్నాం. ఈరోజు ఈ పథకాల గురించి మరిన్ని వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు చిటికల చిన్నారావు గారు ఉన్నారు, Deputy Commissioner, Mission for Clean Godavari and Krishna. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ముందుగా సార్ని పరిచయం చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మీరు మా ప్రేక్షకులకి చాలా పథకాల గురించి వివరంగా తెలియజేశారు సార్. అదేవిధంగా ఈరోజు అంటే ప్రధానమంత్రి కౌశల్ యోజన అనే దాని గురించి కొద్దిగా మా ప్రేక్షకులకి తెలియజేయండి సార్.
షూర్, తప్పకుండా అండి. గత ఎపిసోడ్లో కొన్ని మంచి పథకాలు తెలుసుకున్నాం మనం. ఆల్మోస్ట్ ఆల్ ఏడు వందల పైన పథకాలు ఉన్నాయండి.
Okay
government of India schemes ఏడు వందల పైన పథకాలు ఉన్నాయి. వీటికి సంబంధించి వెబ్ పోర్టల్స్ ఉన్నాయి. ఒకే పోర్టల్లో మనం ఏ స్కీమ్కి అప్లై అవుతాం, మనం ఏ స్కీమ్ మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది అని తెలుసుకునే అవకాశాలు కూడా ఈరోజు ఆన్లైన్లో ఇచ్చారండి. మీరు ఇప్పుడు అడిగిన ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన చాలా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అండి. ఎందుకంటే భారతదేశం అంటేనే ఈరోజు యువతతో కళకళలాడుతుంది, ఒక రకంగా కిటకిటలాడుతుందని చెప్పుకోవాలి. చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తున్నాయా, తగినన్ని శక్తి సామర్థ్యాలు స్కిల్స్ ఉంటున్నాయా అంటే అక్కడ ఇండస్ట్రీలో వాడికేమో ఒక రిక్వైర్మెంట్ ఉంది, ఇక్కడ మనకు యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ ఆ స్కిల్స్ ఇవ్వలేకపోతున్నాం. ఆ గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని ఫిల్ చేయడం కోసమే కౌశల్ వికాస్ యోజన లాంటి పథకాలండి. రెండు వేల పదహారులోనే దీన్ని ప్రవేశపెట్టిన ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఓ అంటే ఫోర్ పాయింట్ జీరో అండి. ఇండస్ట్రీకి ఏ రకమైన స్కిల్స్ అవసరమో అట్లా ఎప్పటికప్పుడు అవసరాలకి అనుగుణంగా మార్పులు చేసుకుంటూ వచ్చారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ దగ్గర నుంచి, హార్డ్వేర్ దగ్గర నుంచి, తేనెటీగల పెంపకం, కార్పెంటరీ దగ్గర నుంచి, అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు ఎంతమందికి ఉపయోగపడే స్కిల్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే అందరూ ఉంటారు కదండి సొసైటీలో, హై ఎండ్ స్కిల్స్ కావాలనుకున్న వాళ్ళు ఉంటారు. లేదు నేను ఇంటి పట్టునే ఉండి చేతి పని చేసుకొని కూడా నెలకు పదో పాతిక వేలో సంపాదించుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది పలానా రకమైన ఇండస్ట్రీలో నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, కానీ వాడేమో నన్ను తీసుకోవట్లేదు, స్కిల్ లేదంటున్నాడు అనే కంప్లైంట్ కూడా ఉంది. సో ఈ గ్యాప్ని ఫిల్ చేయడం కోసం కౌశల్ వికాస్ యోజన అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒక రకంగా స్కిల్ ట్రైనింగ్ అండి, స్కిల్ డెవలప్మెంట్ చేయడం కోసం ఇది. ఇందులో ఉన్న బ్యూటీ ఏంటంటే మనకి స్కిల్ ఇస్తూ, మనకి సర్టిఫికెట్ ఇస్తూ, కావలసినటువంటి అనుభవాన్ని ఇస్తూ, అంటే ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ని ఇస్తూ మళ్ళా ఎనిమిది వేల రూపాయలు కూడా మనకి ఇస్తున్నారు ఈ స్కీమ్లో. కౌశల్ వికాస్ యోజన వెబ్సైట్ ఉంది, అఫీషియల్ వెబ్సైట్. అక్కడికి వెళ్ళి జస్ట్ మన ఆధార్ కార్డ్, మన క్వాలిఫికేషన్స్, మన ఎక్కడైతే రెసిడెన్సీ వివరాలు ఉన్నాయో అవి సబ్మిట్ చేస్తే తర్వాత బ్యాచ్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాచ్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఒకటికి రెండు సార్లు ఇక్కడ మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవాలండి. అంటే ఒకళ్ళనే మళ్ళీ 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 ఆ స్కిల్ ఈ స్కిల్ కూడా నేర్చుకోవాలనుకోవటం అనేది సరికాదు కాబట్టి మన టైం కూడా వేస్ట్ అవుతుంది, అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏ రంగంలో అయితే స్థిరపడాలనుకుంటున్నారు, ఏ రంగంలో మీకు స్కిల్ కావాలనుకుంటున్నారు అక్కడే ఫోకస్ పెట్టండి, దానికోసమే అప్లై చేయండి. చాలా మంచి ట్రైనర్స్ని ఈరోజు government of India especially empanel చేసుకుంది. అంటే ట్రై ట్రైన్ ట్రైనర్స్ ఆఫ్ ట్రైనింగ్ అంటామండి. అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎక్స్పర్ట్స్ చేత వీళ్ళతో మళ్ళీ మనకి ట్రైనింగ్ ఇప్పిస్తుంది. కాబట్టి దీన్ని ఈ రోజున నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా, అంటే ఏదైనా నాకు ఇమీడియట్గా ఉద్యోగం కావాలి మంచి కంపెనీలో అనుకునేవాళ్ళు, అట్ the same time నేను ఇంటి పట్టునే ఉంటాను, పదో పాతిక వేలో సంపాదించుకుంటాను, లేకపోతే చేతి వృత్తులు ఉన్నాయి, తాతలు తండ్రుల నుంచి మనకి వంశపారంపర్యంగా వచ్చిన గొప్ప గొప్ప వృత్తులు ఉన్నాయి కదా, వాటిని డెవలప్ చేసుకుంటాను అనుకునే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశం.
సార్? అంటే దీనికి ఏదైనా అమౌంట్ ఏమైనా పే చేయాలి సార్ గవర్నమెంట్కి? ఇది ఉచితంగా గవర్నమెంట్ అందజేస్తుందా సార్?
ఇది కంప్లీట్గా ఉచితమేనండి. వాళ్ళే మనకి ఎనిమిది వేల రూపాయలు అంటే సపోర్ట్ కోసం ఇస్తున్నారు, మనల్ని ఎంకరేజ్ చేయడం కోసం గవర్నమెంటే అడుగుతోందండి. సో రండి వచ్చి స్కిల్ ఇంప్రూవ్ చేసుకోండి అంటున్నారు. కాబట్టి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి జస్ట్ మన డీటెయిల్స్ ఫిల్ చేసుకుంటే ఆధార్ వివరాలు, మన క్వాలిఫికేషన్ వివరాలు, ముఖ్యంగా ఏ కోర్సు ఏ కోర్సు నేర్చుకోవాలనుకుంటున్నాం ఆ కోర్సు వివరాలు ఇస్తే సరిపోతుందండి.
సార్, ఈ కోర్సు పూర్తిగా నేర్చుకున్న వాళ్ళకి అంటే సర్టిఫికేట్ కానీ ఇటువంటిది ఏదైనా ఇచ్చే అవకాశం ఉందా? అంటే ఇప్పుడు చాలా కంపెనీస్, చిన్న కంపెనీస్ కానీ పెద్ద కంపెనీస్ కానీ, ఈవెన్ దో అంటే మీరు అన్నట్టు వృత్తి పని ఉన్నా సరే క్వాలిఫైడా కాదా అంటే ఒక పత్రం అనేది ఉందా, ఒక సర్టిఫికేట్ అని ఉందా లేదా అనేది చూస్తున్నారు కదా సార్. సో ఈ ట్రైనింగ్ నేర్చుకున్న వాళ్ళకి సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా అండి. సర్టిఫికేట్ అనేది ఇక్కడ యాడెడ్ అడ్వాంటేజ్ అండి. సర్టిఫికేట్ ఇస్తున్నారు, మనకి తెలిసిందే చాలా చోట్ల సర్టిఫికేట్లు అడుగుతారు. అంటే రేపు ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కూడా స్కిల్ ఇండియా కింద ఈ స్కీమ్లో నేను ట్రైనింగ్ తీసుకున్నాను అంటే వాల్యూ ఇచ్చే కంపెనీలు అనేకం ఉంటాయి. అట్లాగే రేపు ఓ పాతిక వేలు లేకపోతే ఓ పాతిక లక్షలు బ్యాంక్ లోన్ కావాలి మనకి. బ్యాంక్ లోన్ కావాలన్నప్పుడు బ్యాంక్ మేనేజర్ అడుగుతాడు ఖచ్చితంగా, మీకేం తెలుసు, ఏం నేర్చుకున్నారు అంటే ఈ సర్టిఫికేట్ చూపించుకుంటే దీనికి కూడా మంచి వ్యాలిడేషన్ ఉంటుంది.
సో ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ద్వారా ఇన్ని ప్రయోజనాలు అనేది ప్రజలకు అందుతున్నాయి సార్.
ఎస్ అండి, అవునండి. రోజు రోజుకి మారుతున్నాయండి అవసరాలను బట్టి కొత్త కొత్త ట్రైనింగ్ కోర్సులు, కొత్త కొత్త స్కిల్ డెవలప్మెంట్ ఇష్యూస్ ఇందులో యాడ్ చేస్తున్నారు.
అవును, ప్రతి ఒక్కరికి చాలా చాలా ఉపయోగపడే పథకం సార్ ఇది.
అవునండి, అవునండి, అవునండి.
సార్, అలాగే వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో మనం ఒక పథకం ఉంది సార్, పిఎం స్వానిధి. అసలు ఆ పథకం గురించి వివరంగా చెప్పరా సార్?
స్వనిధి అంటే మన దాని పేరులోనే ఉంది కదండి, స్వయం నిధి అని. అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారండి. ఉదయం లేస్తే మన ఇంటి ముందుకు పూలో పళ్ళో కాయగూరలు అమ్మడానికి వచ్చేవాళ్ళు ఉంటారు. సైకిలో బండో తోపుడు బండో లేకపోతే ఆటోలు తీసుకొని వస్తూ ఉంటారు చూడండి. అలాగే బజార్లో ఏదైనా అమ్ముకుంటూ ఉంటారు. ఒక రకంగా స్ట్రీట్ వెండర్స్ అంటాం వీళ్ళని. వీళ్ళకి ఇమ్మీడియట్గా సాయం కావాలి అంటే రోజువారీ వ్యాపారం నడవాలంటే కాస్తో కోస్తో పెట్టుబడి కావాలి, రోజు చేయి తిప్పుకుంటూ ఉండాలి. దానికోసం వీళ్ళంతా పాపం ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు వడ్డీలు తీసుకొని నలిగిపోతున్న వాళ్ళు కూడా మనకు తెలుసండి.
అవును సార్.
వీళ్ళందరినీ కూడా దగ్గరలో బ్యాంకుకి టైఅప్ చేసి అక్కడికి వెళితే ఓ పదివేల రూపాయలు ఇప్పించే అవకాశం ఈ స్వనిధి కింద ఉందండి. Irrespective of caste and religion అండి. జస్ట్ మీరు అమ్ముకునే వాళ్ళైతే సరిపోతుంది. ఒకే ఒక టెక్నికల్ ఇష్యూ ఉంది, మీరు వెండర్ అని చెప్పి లోకల్ గవర్నమెంట్ నుంచి ఒక ఐడెంటిఫికేషన్ అంటే ఒక కార్డు, ధృవీకరణ పత్రం అంటాం కదండి, అది తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు కూడా రిజిస్టర్ చేస్తారండి, ఇబ్బంది ఏం లేదు. సమీప గ్రామ పంచాయతీ, నగర పంచాయతీ, మున్సిపాలిటీల్లో మీరు వాళ్ళని అప్రోచ్ అవుతే ఖచ్చితంగా ఇస్తారు. ఒకవేళ లేదు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే మన దేశంలో ఐదు లక్షల పైన కామన్ సర్వీస్ సెంటర్లు ఉన్నాయి కదండి. ఇదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టిన కామన్ సర్వీస్ సెంటర్స్కి వెళ్ళినా మీరు చక్కగా ఆ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. లేదు మనకి చక్కటి సిస్టమ్ ఉంది, గ్రామ సచివాలయాల సిస్టమ్ ఉంది, వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళని సంప్రదించినా కూడా ఈ విషయంలో హెల్ప్ చేస్తారు.
సార్, అంటే మీరు మామూలుగా ఈ వెండర్స్ గురించి, చేతి పని వారి గురించి, వీళ్ళ గురించి చెప్తున్నారు. అంటే నాకు ఒక చిన్న సందేహం వచ్చింది సార్. ఇప్పుడు నార్మల్గా ఈ కారి అంటే కార్మికులు ఉంటారు కదా సార్, ఈ కార్మికులకి ఈ మధ్య ఈ శ్రమ్ అనే ఒక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టడం జరిగింది సార్. అసలు ఈ శ్రమ పథకం అంటే ఏంటి? దీంట్లో రోజువారీ పని చేసుకునే కార్మికులు ఏ విధంగా బెనిఫిట్ పొందుతారు సార్?
అనార్గనైజ్డ్ సెక్టార్ అంటే గిగ్ వర్కర్స్ అంటామండి మనం. ఈరోజు భారతదేశంలో మన ఎకానమీలో చాలా చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తుందండి. ఈవెన్ ఓలా, ఉబెర్ డ్రైవర్ల దగ్గర నుంచి, జొమాటో, స్విగ్గీ బాయ్స్ దగ్గర నుంచి, ఫ్రీలాన్స్ చేసుకునే రైటర్సు, సాఫ్ట్వేర్ పీపుల్, ఇలాంటి వాళ్ళు చాలామంది అంతా కూడా గిగ్ కింద వస్తారండి. అంటే వీళ్ళకి ఎటువంటి పిఎఫ్ అకౌంట్ ఉండదు, ఈపీఎఫ్ఓ ఉండదు, సో ఈఎస్ఐ కూడా ఉండదు. కానీ వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఇందులో పది పదిహేను వేల నుంచి లక్షన్నర రెండు లక్షలు సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. వీళ్ళందరికీ కూడా ఒక సెక్యూరిటీ కావాలి. వీళ్ళందరికీ కూడా రేపటి రోజు ఎలా ఉంటుందో తెలియదు. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళకి కొన్ని బెనిఫిట్స్ కావాలి. అలాగే బతుకున్నప్పుడే కొన్ని హెల్త్ బెనిఫిట్స్ కావాలి. Health benefits means health insurance కావాలి. ఎక్కడికి వెళ్ళినా రూపాయి అడగకుండా ఎవరైనా వైద్యం చేసి మంచి హాస్పిటల్లో క్వాలిటీ వైద్యం చేసి పంపిస్తే బాగుండు అనుకుంటాం కదా. ఇలాంటి అవకాశాలన్నీ కూడా ఈ శ్రమ్ పోర్టల్లో ఉన్నాయండి. ఇక్కడ రకరకాలైన కేటగిరీలు ఉన్నాయండి. అంటే మనం ఏ రకమైన వృత్తి చేపడుతున్నాము, ఏ రకమైన వృత్తి చేసుకుంటున్నాము. రేపు అరవై సంవత్సరాల తర్వాత ఒక ఆయనకి మూడు వేలు చాలు, ఒక ఆయనకి ఐదు వేలు కావాలనుకుంటాడు. ఒకళ్ళు భార్యాభర్తలు కూడా ఇద్దరికి చెరొక మూడు వేలు చెరో ఐదు వేలు వస్తే బాగుండు అనుకుంటారు. అలాగే దురదృష్టవశాత్తు భర్తకి ఏదైనా జరిగితే ఇక్కడ పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ చేసిన తర్వాత భార్యని నామినీగా పెట్టుకొని ఆ భార్యకి సగం ఇందులో పెన్షన్ వచ్చే అవకాశం కూడా ఉందండి.
అవును సార్.
ఇక్కడ అమౌంట్ కూడా చాలా చాలా తక్కువ అండి. ఒక యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల మధ్య మన ఏజ్ని బట్టి, అంటే ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ కదండి, ఈ మన ఏజ్ని బేస్ చేసుకుని ఒక క్యాలిక్యులేటర్ ఇస్తారు. ఆ అమౌంట్ పే చేసుకుంటే సగం మనం పే చేస్తాం, సగం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పే చేస్తుంది. సో మరి యాభై శాతం బెనిఫిట్ వచ్చే అవకాశం చాలామంది కోల్పోతున్నారు. ఈరోజు కొన్ని కోట్ల మంది గిగ్ వర్కర్స్ ఉన్నారండి. మనం చూస్తున్నాం బయట బజార్కి వెళితే పనిచేసే వాళ్ళందరూ కూడా అసంఘటిత రంగంలో ఉండేవాళ్లే.
అవును సార్.
ఈవెన్ బడ్డీ కొట్టుకు వెళ్ళినా, చిల్లర కొట్టుకు వెళ్ళినా, లేకపోతే ఒక కార్ఖానాకి వెళ్ళినా, ఏ బట్టల షాప్కి వెళ్ళినా వాళ్ళందరూ అసంఘటిత రంగంలో ఉంటారు. వాళ్ళకి ఎటువంటి జాబ్ సెక్యూరిటీ ఉండదు, ఎటువంటి పిఎఫ్ అకౌంట్ ఉండదు, వాళ్ళకి ఎటువంటి పెన్షన్ ఉండదు, ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు. సో ఇవన్నీ కూడా అంటే ఇక్కడ పనిచేస్తున్న కారణం, ఈ సెక్టార్లో ఉన్న కారణం చేత దీన్ని చూపించుకొని కూడా పొందొచ్చు. అంటే జనరల్గా మనం పొందే హెల్త్ ఇన్సూరెన్స్ వేరండి. మీరు ఒక టైప్ ఆఫ్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే నాకు టైప్ ఉంటుంది.
అవును సార్.
సోషల్ సెక్యూరిటీ గవర్నమెంట్ ఎస్పెషల్లీ ఈ శ్రమ్ అంటే అందులోనే ఉంది శ్రామికులు, ఈ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న శ్రామికులందరినీ బెనిఫిట్ చేయాలి అని చెప్పి ఇక్కడ రోజు రోజుకి మళ్ళీ అప్డేట్ చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
కొత్త కొత్త ప్రోగ్రామ్స్, అంటే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, హెల్త్ సైడ్ కానీ పెన్షన్ సైడ్ మనం చెప్పుకున్నాము. ఒకసారి ఇందులో రిజిస్టర్ అయితే ఏ కొత్త ప్రోగ్రామ్ వచ్చినా కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. ఆ బెనిఫిట్ కూడా మనం తీసుకోవచ్చు.
సార్, అంటే దీంట్లో ఇప్పుడు కొంత కొన్ని కళాశాలల్లో క్లీనింగ్ చేసేవారు కానీ, అలాగే అంటే వాళ్ళకి ఏంటంటే ఏ విధమైన ఇది ఉండదు సార్ కదా సార్, అటువంటి వాళ్ళకి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందా సార్? అంటే ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటారు కదా సార్, అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది.
ఖచ్చితంగా అండి, వాళ్ళంతా మార్జినలైజ్డ్ సెక్టార్. అవునండి, అవునండి.
హ్మ్.
రెండోది, ఇప్పుడు మీరు క్లీనింగ్ చేసేవాళ్ళు అని అన్నారు కదా, జనరల్గా వాళ్ళని భగవంతుడితో సమానంగా చూడాలి.
హ్మ్.
మాన్యువల్ స్కావేజింగ్ అనేది ఇప్పుడు లేదు అదృష్టవశాత్తు.
హ్మ్.
అంటే ఇంతకుముందు మన మలమూత్రాలని సాటి మనుషులే స్వయంగా ఎత్తే పరిస్థితి ఉండేది, ఇప్పుడు అది లేదు.
అవును సార్. మొత్తం మిషన్.
కాస్త రోడ్ స్వీపింగ్ దగ్గర నుంచి టాయిలెట్ క్లీనింగ్ దగ్గర నుంచి ఇలాంటివి, అంటే మన సమాజం మన ఇల్లు శుభ్రంగా ఉండటం కోసం సఫాయి కర్మచారి అంటున్నాం వాళ్ళని. వాళ్ళు పనిచేస్తున్నారు ఈరోజు.
హ్మ్.
వీళ్ళకి ప్రత్యేకంగా సఫాయి కర్మచారి నిధులు ఉంటాయండి.
ఆహా!
వీళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇప్పించుకోవడం దగ్గర నుంచి, వీళ్ళకి ఏదైనా టూల్స్ కావాలంటే వాటి దగ్గర నుంచి, ఇంకా చిన్న చిన్న వృత్తులు ఏదైనా అంటే ఒక ఆయన సపోజు స్కావెంజింగ్ సంబంధించి అంటే శుభ్రతకు సంబంధించిన టూల్స్ కావాలి వాళ్ళకి, మాన్యువల్గా ఏవి చేయలేరు కదండి, అలాంటివి కొనుక్కొని ఈరోజు ఆర్గనైజ్ చేస్తున్నారు అన్నారు.
Okay sir. హ్మ్. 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 చేయలేరు కదా! హ్మ్.
అంటే సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ దగ్గర నుంచి ఇలాంటివి ఆ లోన్స్ అన్నీ కూడా మంచి మంచి బడ్జెట్ అలొకేషన్స్ ఉంటున్నాయండి.
అవును సార్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఉపయోగించుకోవచ్చు. దురదృష్టవశాత్తు పాపం వీళ్ళలో ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఉండరండి, చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్. అవును సార్.
మీలాంటి వాళ్ళ ద్వారా ఈ విషయం వాళ్ళకి వెళితే వాళ్ళు డిమాండ్ చేసైనా జిల్లా స్థాయిలో సఫాయి కర్మచారి సెంటర్ ఉంటుంది, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఈ స్కీమ్ బెనిఫిట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు.
సో ఈ ఇటువంటి వారందరూ ఆ సఫాయి కర్మచారి అక్కడికి వెళ్ళి వీళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఆ బెనిఫిట్స్ అన్నీ పొందొచ్చు అంటారు సార్.
ఎస్, అవునండి, తీసుకోవచ్చు.
ఓకే సార్, ఇది చాలా మంచి స్కీమ్ సార్. ఈ శ్రమ్ నుంచి సఫాయి కర్మచారి కూడా మనం తెలుసుకున్నాం సార్.
సార్, ఇప్పుడు అలాగే ఇప్పుడు startup India, stand up India విన్నాను సార్. ఇప్పుడు స్టాండప్ మిత్ర అనేది ఒక స్కీమ్ గురించి చాలా చోట్ల వింటున్నాను సార్.
అవునండి, అవునండి.
అసలు ఈ స్టాండప్ మిత్ర అంటే ఏంటి సార్? అంటే ఇప్పుడు ప్రధానమంత్రి గారు కూడా నారీ శక్తికి చాలా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది, నారీమణులకి, గృహిణులకి అందరికీ చాలా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది మేము అని చెప్పి ఆయన చాలా చెప్పారు సార్. అసలు ఈ స్టాండప్ మిత్ర అంటే దేని గురించి వివరణ సార్ ఇది?
మన దగ్గర ఉన్న స్కిల్ని కానీ ఎంటర్ప్రెన్యూర్షిప్ని ముఖ్యంగా, అంటే ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తాం, ఎంతమంది స్వయంగా కాళ్ళ మీద నిలబడుతూ ఇంకో పది మందిని నిలబెట్టే అవకాశం మన భారతదేశంలో ఉందండి.
ఉమ్.
సో ఇలా నే కాళ్ళ మీద నేను నిలబడతాను, ఎదుగుతాను అనుకునే వాళ్ళకి సహాయం కావాలి.
ఉమ్.
ముఖ్యంగా ఎవరికి కావాలి? కాస్త అడ్వాన్స్డ్ కమ్యూనిటీసు, కాస్త కలిగిన వాళ్ళకి ఇబ్బంది లేదు. ఎస్సీ ఎస్టీలు, అందులో ముఖ్యంగా మహిళలు, అంటే జనరల్ మహిళలు, వీళ్ళకి సహాయం ఇవ్వాలి అనే ఉద్దేశంతో స్టాండప్ మిత్ర తీసుకున్నారండి. మినిమం ఒక బ్రాంచ్కి, ఒక బ్యాంకు బ్రాంచ్కి ఒక్కళ్ళకైనా ఇవ్వాలి మినిమం అండి, అది Mandatory అది.
ఉమ్మ్. Okay sir.
అంటే భారతదేశంలో ఎన్ని లక్షల బ్యాంక్ శాఖలు ఉన్నాయి, అన్ని రకాల బ్యాంకులు కూడా.
ఉమ్. ఉమ్.
ఇంకా మ్యాక్సిమం ఇబ్బంది ఏమీ లేదు ఇవ్వాలనుకుంటే.
ఉమ్. ఉమ్.
ఇక ఇక్కడ మహిళల్ని ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలి, ఎస్సీ ఎస్టీ యువతని ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేయాలి అని చెప్పి ఈ స్కీమ్ తీసుకున్నారండి.
ఉమ్.
ఇక్కడ ఉన్న మంచి అవకాశం ఏంటంటే పది లక్షల నుంచి ఒక కోటి రూపాయల వరకు కూడా మీరు తీసుకోవచ్చు, లోన్ తీసుకోవచ్చు.
ఉమ్మ్. Okay sir.
Almost all eighty five percent subsidy అండి.
ఉమ్.
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చే స్కీమ్స్ ఏమీ లేవు మనకి, చాలా అరుదు.
ఉమ్, అవును సార్. ఉమ్.
అంటే ఒక కోటి రూపాయలు పెట్టి మీరు ఏదైనా యూనిట్ పెట్టాలి అనుకుంటే ఒక మంచి ప్రాజెక్ట్ ప్రపోజల్ మీ దగ్గర ఉంటే, మంచి డిపిఆర్ రెడీ చేసుకొని ఉంటే అప్రోచ్ అవ్వచ్చు, బ్యాంక్ని అప్రోచ్ అవ్వచ్చు. వెళ్ళి చక్కగా ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ తెచ్చుకోవచ్చు.
ఉమ్.
ఒక్క ఆ ఒక్కదే లాక్ విషయం అండి. ఏంటి ఆ పదిహేను లక్షలు అనేది మాత్రం ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు అయితే సుమా, లేదు పది లక్షలతో యూనిట్ వస్తుంది అనుకుంటే లక్షన్నర, సరే ఆ లక్షన్నర కానీ ఈ పదిహేను లక్షలు కానీ నా దగ్గర లేవు అనుకుందామండి, లేని వాళ్ళు కూడా ఉండొచ్చు.
అవును సార్.
వీళ్ళు ఉన్న వాళ్ళతో కూడా టైఅప్ అవ్వచ్చండి. అంటే మెజారిటీ స్టేక్ వీళ్ళ దగ్గర పెట్టుకొని ఫిఫ్టీ వన్ పర్సెంట్ అంటాం కదా కార్పొరేట్ స్టాండర్డ్స్లో, మెజారిటీ స్టేక్ ఎవరిదైతే ఉందో వాళ్ళది డిసిషన్ మేకింగ్ అథారిటీ అంటాం కదా.
ఉమ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మహిళ అంత డబ్బు లేదు, లేకపోతే ఒక ఎస్సీ ఎస్టీ పీపుల్ అంత డబ్బు లేదు అనుకుందాము, అతనికి ఫిఫ్టీ వన్ పర్సెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏడు లక్షల అరవై వేల రూపాయలు ఉంటే చాలు కదండి, ఫిఫ్టీ వన్కి వెళ్ళిపోతాడు. మిగిలిన ఏడు లక్షల నలభై వేలు బయట వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకొని, అంటే వాళ్ళని కూడా ఈ ప్రాజెక్ట్లో జాయిన్ చేసుకొని ఈ కోటి రూపాయలు కానీ చక్కగా తీసుకొని మంచి ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకోవచ్చు. వీళ్ళు లాభాల్లోకి వెళుతూ పది మందిని బతికిస్తూ చక్కటి జీవనం సాగించే అవకాశం ఉంది.
ఓకే సార్. సార్, ఈరోజు వచ్చి మా స్టూడియోకి వచ్చి చాలా పథకాల గురించి, అంటే నాలుగు పథకాలు చాలా వివరంగా చెప్పారు. దీంట్లో సఫాయి కర్మచారి అనేది చాలా ఉపయోగపడేది సార్. సో వీటి గురించి మా ప్రేక్షకులకి చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు sir.
Thank you sir.